హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది 29వ తారీఖు దసరా 2 రోజుల ముందుగా 29వ తారీఖు టికెట్ సర్వదర్శనం టోకెన్స్. ఫుల్ రష్ ఉన్నారు ఫ్రెండ్స్. కొండ మీద కానీ కింద Tirupati లో కానీ ఫుల్ రష్ ఉన్నారు. మనకి ఇదేంటంటే కొంతమందికి తెలీదు, ఇది టికెట్స్ మనకి విష్ణు నివాసం శ్రీనివాసలో ఇస్తారు, శ్రీదేవి కాంప్లెక్స్లో ఇస్తారు, ఇంకా 2 చోట్ల ఇవి ఇస్తారు. మీరు అక్కడికి వెళ్తే రైలు దిగంగానే మీకు రైల్కి రైల్వే స్టేషన్లో దిగంగానే కొంచెం ముందుకు రాగానే మీకు విష్ణు నివాసము పెద్ద కాంప్లెక్స్ కనబడుతుంది, పెద్ద బిల్డింగు. పెద్ద బిల్డింగ్లో మనకి లాకర్స్ ఉంటాయి, మీకు ఫ్రెష్ అవ్వచ్చు. కింద కూడా లాకర్స్ ఉంటాయి. సారీ, కింద లాకర్స్ ఉండవు, కింద ఫ్రెష్ అవుతూ ఉండొచ్చు, కింద కూర్చోవచ్చు. రూమ్స్ కూడా బుకింగ్ కింద ఉంటుంది. రూమ్ వచ్చి 300 ఉంటుంది. మన అడ్వాన్స్ మాత్రం 800 పే చేసుకుంటారు. మనకి రూమ్ బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి మేమైతే వెళ్ళినప్పుడు 300 తీసుకుంటాం అట్లా. అలాగే మీకు ఈ టోకెన్స్ అక్కడ ఫ్రెష్ అవ్వగానే ఇక్కడ టోకెన్స్ ఇచ్చే టైం కూడా మారిపోయింది. అది వరకు రాత్రికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కానీ ఈవినింగు 4 టైం కల్లా మీరు లైన్లో ఉండాలి ఫ్రెండ్స్. లైన్లో ఉంటే మీకు టోకెన్ ఖచ్చితంగా వస్తుంది. కానీ ఫుల్ రౌండ్ తిప్పాలి ఫ్రెండ్స్, 10 రౌండ్లు దాకా తిరగాలి. పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ కొంతమంది లగేజ్ ఇప్పుడు ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలనుకుని వచ్చే వాళ్ళందరికీ ఆ కష్టం ఏంటో తెలియదు. ఇక్కడ పోతే అక్కడ పాలు ఇస్తున్నారు, మజ్జిగ ఇస్తున్నారు. అందరు కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళు పాలు తాగుతున్నారు, మజ్జిగ ఇవన్నీ ఇస్తున్నారు. ఇది కొంచెం బ్యాగులు పట్టుకొని వెళ్తూ ఉంటారు. డైరెక్ట్గా స్టేషన్ నుంచి దిగంగానే మీకు బిల్డింగ్ కనిపిస్తుంది. అక్కడ బిల్డింగ్లో ఎంట్రన్స్లో మీరు అడిగితే మీకు చెప్తారు. ఇక్కడ నేను 2:30కి నుంచున్నాను. నేను వచ్చేసరికి బయటకు వచ్చేసరికి 6 అయింది టోకెన్ నాకు వచ్చేసరికి. ఇది మొత్తము రౌండ్స్ మొత్తం తిరిగేసేసి ఇది రౌండ్ తిరుగుతూ ఉండాలి. మనకి ప్రతిదీ నీకు చూపించాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అవుతే ఇవ్వండి. లైక్ ఇలాంటి వీడియోకి లైక్ ఇస్తే కొంచెం ముందుకు వెళ్తుంది, Tirupati కి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. కొత్త వాళ్ళు అయితే మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే కామెంట్ అయితే మర్చిపోకండి. ఇది మొత్తం రౌండ్ పెద్దవాళ్ళు కానీ ఇదిగోండి మనకి హాయ్ చెప్తున్నారు యూట్యూబ్ వాళ్ళందరికీ. తను లైవ్లో ఉన్న వాళ్ళు కొంతమంది హాయ్ చెప్పారు అక్కడ, అది తీయలేదు. చాలా వరకు వాళ్ళు కొంతమంది నచ్చరు కదా వీడియో వాళ్ళు లైవ్లో వీడియోలో రావటానికి. ఇది ఇది మొత్తం రౌండ్ దిగిన తర్వాత మీకు తిరుగుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం లైను రౌండ్ రౌండ్కి చూడండి ఫుల్ జనాలు ఉన్నారు ఫ్రెండ్స్ అసలు. కానీ ఈ పండగ సీజన్ అప్పుడు రాకూడదు. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి విడిగానే ఫుల్ రష్ ఉంటుంది. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దసరా 2 రోజుల ముందుగానే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దసరాకి 2 రోజుల ముందుగా నేను వచ్చాను, తగ్గుతారేమో అని, కానీ తగ్గలేదు. ఫుల్ రష్ ఉంది. కొంచెము వచ్చేవాళ్ళు ఆలోచించి రండి, పిల్లలు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ. ఇది మొత్తము రౌండ్గా ఇదిగోండి, ఇది మనకి దగ్గరికి వస్తున్నప్పుడు టోకెన్కి దగ్గరగా ఉన్నప్పుడు ఇదంతా రౌండు. మీరు కామెంట్ తెచ్చి మర్చిపోకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీరు ఎవరు చూస్తున్నారో నాకు తెలియట్లేదు, కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వటం వల్ల ఇలాంటి వీడియోలు మనకి ముందుకు వెళ్తాయి, కొత్త వాళ్ళకి ఫిష్ చేస్తుంది యూట్యూబ్, హైఫై కూడా వస్తుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా ఇది చూడండి. ఇదిగో సర్వదర్శనం టోకెన్ ఇక్కడ ఇస్తారు. ఇదిగోండి లగేజ్లు కూడా నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నారు. మనకి కష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ టోకెన్ తీసుకొని అలిపిరి మెట్లు ఎక్కచ్చు, శ్రీవారి మెట్లు కూడా ఎక్కచ్చు. మీదే ఇది శ్రీదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్లది టోకెన్స్ ఇస్తున్నారు అక్కడ. మీకు అక్కడ కూడా లాకర్స్ ఉంటాయి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో లాకర్స్ ఉంటే మీకు ఫ్రెష్ అవ్వచ్చు, లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తము ఇది నేను సర్వదర్శనం టోకెన్ తీసుకెళ్ళేమో కొంచెంలో ఉండగా మీకు చూపిస్తున్నాను మొత్తము. ఈ లోపలే ఇదిగోండి, ఈ లోపల సర్వదర్శనం టోకెన్లో మన ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకెళ్తే మీకు ఆధార్ ఫోటో తీసేసి దాని మీద టైమింగ్ రాస్తాడు. టైమింగ్ రాసేస్తే మీరు ఆ టైంకి 2 గంటలు అయినా పర్లేదు వెళ్ళినా ఆ టైంకి రానిస్తారు. టైం దాటి 12 లోపల వరకు ఇచ్చారనుకోండి, 12 లోపల వెళ్ళాలి. మళ్ళీ తర్వాత డేట్ మారితే మాత్రం కంపల్సరీ ఆ టోకెన్ పనిచేయదు. ఈ టోకెన్ తీసుకోవటం వల్ల తొందరగా టోకెన్ మనకి ఇది అవుతుంది. టైం 3 గంటలు పడుతుంది, 3 గంటలు కానీ 4 గంటలు కానీ పడుతుంది. టోకెన్ ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఫ్రీ దర్శనం అయితే అసలు 24 గంటలు పడుతుంది ఫ్రీ దర్శనం. టోకెనే తీసుకెళ్ళండి. ప్లస్ టోకెన్ తీసుకెళ్ళటం వల్ల ఒక లడ్డు కూడా ఫ్రీ ఉంటుంది మనకి. ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. నచ్చిందంటే నాకు లైక్, కామెంట్ చేయండి. ఇదిగోండి రైల్వే స్టేషన్ దిగంగానే ఇట్లా ఇట్లా రాగానే మీకు ఆ మెట్ల నుంచి ఇదిగోండి మొత్తం చూపిస్తున్నా కదా, రైలు దిగంగానే ఆ పైనుంచి మీకు టోకెన్ ఇచ్చే దారి వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి బెస్ట్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. Bye friends.